ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కోట్లాది కోట్ల దేవదూతలచే ఆరాధింపబడుచున్న గొప్ప దేవ, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. తండ్రి, ఇచ్చిన మరొక నూతన దినమునకై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, ఈ సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు మాకు తోడై ఉండండి యేసయ్యా. మేము చేస్తున్న పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై మాకు విజయమును అనుగ్రహించండి తండ్రి. గొప్ప దేవా, మా చుట్టూ, మా బిడ్డల చుట్టూ, మా కుటుంబాల చుట్టూ నీ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దినమంతయు మమ్ము నడిపించమని అడుగుచున్నాము తండ్రి యేసయ్యా. కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయము నాలుగవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. ఈ యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. అవును దేవా, నీ అందు భయభక్తులు గలవారిగా తండ్రి, నీ రాజ్యమును నీ నీతిని మొదటగా మేము వెతకాలి తండ్రి. ఇలా ఉన్నట్లయితే నిన్ను బట్టి సంతోషంతో ఆనందంతో నీ నామంలో మొరపెట్టినట్లయితే మీరు తప్పకుండా మా యొక్క హృదయ వాంఛలను తీర్చగలిగిన గొప్ప దేవుడవు తండ్రి యేసయ్య. మీ సంకల్పం చొప్పున మేము అడిగే ప్రతి వాటికి మీరు జవాబు ఇవ్వగలిగిన గొప్ప దేవుడవు తండ్రి యేసయ్య. మా వెన్నంటే ఉంటూ మాకు ఎల్లవేళలా తోడై ఉండే దేవుడవు, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, అంతేకాకుండా మేము వెళ్ళే మార్గంలో మేము చేస్తున్న పనులను మీకు అప్పగించినట్లయితే తండ్రి, మేము సంపూర్ణమైన విశ్వాసంతో నమ్మినట్లయితే తండ్రి, మా కార్యములను నెరవేర్చగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. మా యొక్క హృదయంలో ఉన్న బాధలను మనుషులతో చెప్పుకుంటే తగ్గదేమో కానీ యేసయ్య, మీతో చెప్పుకున్నట్లయితే మా హృదయ వాంఛలను తీర్చి మమ్మల్ని సంతోషపరిచే గొప్ప దేవుడవుగా ఉన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య.
తండ్రి, ఇంత గొప్ప వాగ్దానాలతో దినదినము మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తున్నందుకై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీ యొక్క ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి యేసయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన సమాధానమును, సంతోషమును, వారు ఏ ఇబ్బందిలో ఉన్నారో ఆ ఇబ్బందుల నుంచి విడిపించండి. వారికి సంపూర్ణమైన సంతోషము దయచేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అది ఎలాంటి అనారోగ్యమైన యేసయ్య మీరు ముట్టి స్వస్థపరచండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి బలహీనతను, ప్రతి రోగమును, ప్రతి రుగ్మతను మీ నామంలో స్వస్థపరచండి. పరిశుద్ధుడవైన గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని విడిపించండి, సహాయం చేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. గర్భఫలం లేక ఎంతోమంది దంపతులు బాధపడుచున్నారు. వారికి మంచి బహుమానాలను దయచేయండి తండ్రి. జాబ్ లేక ప్రభ ఎంతోమంది బాధపడుచున్నారు. వారికి కావలసిన జాబ్ని అనుగ్రహించండి. ఏ పని కోసమైతే తండ్రి ప్రయత్నాలు చేస్తున్నారో తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క ప్రయత్నాలను సఫలపరిచి వారికి మంచి విజయంని అనుగ్రహించి తండ్రి స్థిరపరచండి. యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను దేవా. తండ్రి, పిల్లలను, యవ్వనులను, వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి. విపరీతమైన ఎండ రోజులలో ప్రభు ఎండ నుండి సురక్షితంగా కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, ఈరోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. దేవా, మీ సేవకులని జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన ప్రతి అవసరతను మీ నామంలో తీరుస్తూ మీ పరిచర్య మరింతగా విస్తరించలాగున సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. భారతదేశంలో, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆశీర్వదించండి, దీవించండి యేసయ్య. ప్రజలందరూ శాంతి, సమాధానము, సంతోషంతో జీవించలాగున సహాయం చేయమని అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ చిత్తానుసారమైన పరిపాలన చేయుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము యేసయ్య.
సైనికులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకోండి, వారికి తోడై ఉండమని తండ్రి. ఈ దినమంతయు తోడై ఉండండి. మేము చేసే పనుల్లో ప్రయత్నాల్లో మాకు తోడై ఉండమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.